Hi friends, welcome to I V L Academy. ఈరోజు తెలుగు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక చిన్న ఆర్టికల్ తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే గ్రామర్ పాయింట్స్ను తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా హెడ్లైన్: అడ్వానీకి భారతరత్న, భారతరత్న టు అద్వానీ అలా రాస్తే సరిపోతుంది. అద్వానీకి భారతరత్న, భారతరత్న టు అద్వానీ. బీజేపీ కురువృద్ధునికి అత్యున్నత పౌర పురస్కారం. The highest civilian award for B J P's veteran. చూడండి, the highest civilian award అంటే అత్యున్నత పౌర పురస్కారం. హైయెస్ట్ అనేది సూపర్లేటివ్ డిగ్రీలో ఉంది కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. The highest civilian award అంటే అత్యున్నత పౌర పురస్కారం. ఫర్ బీజేపీస్ వెటరన్ అంటే బీజేపీ కురువృద్ధునికి. చూడండి, ఇక్కడ కురువృద్ధుడు అని ఉంది అంటే వెటరన్ అని అనాలి. సాధారణంగా కురువృద్ధుడు అంటే గ్రాండ్ ఓల్డ్ మ్యాన్ అని అనొచ్చు, కానీ ఇక్కడ ఉన్న సందర్భాన్ని బట్టి వెటరన్ అంటే రైట్. వెటరన్ అంటే అనుభవజ్ఞుడు, అంటే చాలా ఎక్కువ అనుభవం ఉన్న వ్యక్తిని వెటరన్ అని అంటారు. సాధారణంగా కురువృద్ధులకు అంటే వయసు పైబడి ఉన్న వారికి ఎక్కువ అనుభవం ఉంటుంది కాబట్టి వారిని వెటరన్ అని అంటారు. బీజేపీస్ వెటరన్ అంటే బీజేపీ యొక్క, పి పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి బీజేపీ యొక్క, బీజేపీ కురువృద్ధునికి, బీజేపీ కురువృద్ధునికి అత్యున్నత పౌర పురస్కారం. The highest civilian award for B J P's veteran. చూడండి, శిఖర సమానుడికి సముచిత గౌరవం. చూడండి, ఇక్కడ నేను ఒక విషయం చెప్తాను. ఈ శిఖర సమానుడు అనే పదానికి ఇంగ్లీష్ మీనింగ్ తెలుసుకోవడానికి దాదాపుగా నేను ఒక రెండు గంటల సమయం కేటాయించడం జరిగింది. అంటే దీనికి సమానంగా ఉండే పదానికి అర్థం ఇంగ్లీష్లో చూడడానికి నేను రిఫరెన్స్ మెటీరియల్స్ చూశాను. నాకు తెలిసిన ఇంగ్లీష్ గురువు గారిని కూడా అడిగి చివరికి ఒక కన్క్లూజన్కి వచ్చిన తర్వాత ఈ వీడియోని మొదలు పెట్టడం జరిగింది. ఇలాంటివి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి తెలుగు పదాలు. వాటిని ఇంగ్లీష్లోకి మార్చడానికి చాలా కష్టం నన్ను అడిగితే. అంటే మనకు ఒక ఇంగ్లీష్ మీద బాగా పట్టు ఉంటే మనం ట్రై చేయడానికి అవకాశం ఉంటుంది. శిఖర సమానుడికి సముచిత గౌరవం, అప్రాప్రియేట్ హానర్ లేదా appropriate respect for the man of summit stature. చూడండి, a man of summit stature అంటే శిఖర సమానుడు. సమ్మిట్ అని మీరు వినే ఉంటారు. సమ్మిట్ అంటే శిఖరాగ్ర సమావేశం. అలా a summit stature, stature S T A T U R E అంటే సమాజంలో ఉన్నత స్థాయి కలిగి ఉన్నటువంటి వ్యక్తిత్వాన్ని స్టేచర్ అని అంటారు. శిఖర సమానుడికి సముచిత గౌరవం అంటే అప్రోప్రియేట్ హానర్ లేదా appropriate respect for the man of summit stature. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి, చాలా అంటే చాలా ఇంపార్టెంట్. శిఖర సమానుడికి మోదీ అంటే సింపుల్గా మనం మోదీ అని రాసుకోవచ్చు. అలాగే చూడండి, తనకివి అత్యంత భావోద్వేగ క్షణాలన్న ప్రధాని. These are the most emotional moments. These అంటే ఇవి, the most emotional moments అంటే అత్యంత భావోద్వేగ క్షణాలు. ఫర్ హిమ్ అంటే అతనికి, అతనికి అవి అత్యంత భావోద్వేగ క్షణాలు. ప్రధాని. చూడండి, these are the most emotional moments for him. ప్రధాని అంటే పిఎం అని చెప్పొచ్చు. అలాగే కేంద్ర మంత్రులు తదితరుల అభినందనలు. చూడండి, అభినందనలు అంటే ఏంటి? The congratulations, the congratulations of union ministers and others అంటే కేంద్ర మంత్రుల యొక్క అభినందనలు, అలాగే తదితరుల యొక్క అభినందనలు. The congratulations of union ministers and others. అలాగే వినమ్రంగా స్వీకరిస్తున్నా. చూడండి, ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. వినమ్రంగా స్వీకరిస్తున్నా, హంబ్లీ యాక్సెప్టింగ్. యాక్సెప్టింగ్ అంటే స్వీకరిస్తున్నా, హంబ్లీ అంటే వినమ్రంగా లేదా వినయంగా. నా ఆశయాలకు సిద్ధాంతాలకు దక్కిన గౌరవం. It's a respect or it's an honour for my ambitions and principles. చూడండి, it's a respect అంటే గౌరవం లేదా it's an honour అంటే గౌరవం. ఫర్ my ambitions అంటే నా ఆశయాలకు, అండ్ ప్రిన్సిపల్స్ అంటే నా సిద్ధాంతాలకు దక్కిన గౌరవం. అడ్వానీ, అడ్వానీ అన్నారు. చూడండి, గమ్యం చేరని రథయాత్రికుడు. A chariot without reaching a destination అంటే గమ్యం చేరని, డెస్టినేషన్ అంటే గమ్యం, చేరని అంటే వితౌట్ రీచింగ్, రథయాత్రికుడు అంటే చారియట్.
చూడండి, వివరాల్లోకి వెళ్తే రాజకీయ కురువృద్ధుడు బీజేపీ అగ్రనేత లాల్ కృష్ణ అద్వానీ తొంభై ఆరుకి కేంద్ర ప్రభుత్వ దేశ అత్యున్నత పౌర పురస్కారమైన భారతరత్న ప్రకటించింది. చూడండి, ఫస్ట్ ఏం చేయాలంటే మనం సబ్జెక్టు వెర్బ్ రాయాలి. ఎవరు? కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది? ప్రకటించింది. The central government has announced. చూడండి, the central government has announced అంటే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. హ్యాస్ అనౌన్స్డ్ అంటే ఇది ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Has plus V three. The central government has announced అంటే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఏం ప్రకటించింది? భారతరత్న, భారతరత్నను ప్రకటించింది. Which is the country's highest civilian award అంటే దేశ అత్యున్నత పౌర పురస్కారమైనటువంటి భారతరత్న. Which is the country's highest civilian award. Which అనేది ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్గా యాక్ట్ చేస్తుంది. ఏదైతే దేశ అత్యున్నత పౌర పురస్కారమో అదే భారతరత్న అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఎవరికి? టు వెటరన్ పొలిటీషియన్ అంటే రాజకీయ కురువృద్ధుడు. చూడండి, వెటరన్కి పొలిటీషియన్కి మధ్యన హైఫన్ రాయాల్సి ఉంటుంది. అలా రాసినప్పుడు అది కాంపౌండ్ యాడ్జెక్టివ్ అవుతుంది. విడివిడిగా రాస్తే వెటరన్ అనేది నౌన్ అవుతుంది, అలాగే పొలిటీషియన్ అనేది కూడా నౌన్ అవుతుంది. కాబట్టి వెటరన్ పొలిటీషియన్ అంటే కాంపౌండ్ యాడ్జెక్టివ్, హైఫన్ ఉండాలి వెటరన్కి పొలిటీషియన్కి మధ్య. రాజకీయ కురువృద్ధుడు. అండ్ టాప్ బీజేపీ లీడర్ అంటే మరియు బీజేపీ అగ్రనేత లాల్ కృష్ణ అద్వానీ నైంటీ సిక్స్ తొంభై ఆరు సంవత్సరాలు. చూడండి, రాజకీయ కురువృద్ధుడు బీజేపీ అగ్రనేత లాల్ కృష్ణ అద్వానీ తొంభై ఆరుకి కేంద్ర ప్రభుత్వం దేశ అత్యున్నత పౌర పురస్కారమైన భారతరత్న ప్రకటించింది. The central government has announced Bharat Ratna, which is the country's highest civilian award, to veteran politician and top B J P leader Lal Krishna Advani. ప్రధాని నరేంద్ర మోడీ శనివారం ఎక్స్లో ఈ మేరకు పోస్ట్ చేశారు. The Prime Minister Narendra Modi, ప్రధాని నరేంద్ర మోడీ పోస్టెడ్ this, దీనిని పోస్ట్ చేశారు. ఆన్ ఎక్స్ అంటే ఎక్స్లో, ఇంతకుముందు ఎక్స్ని ట్విట్టర్ అనేవారు. ఆన్ ఎక్స్, ఎక్స్లో పోస్ట్ చేశారు. ఆన్ సాటర్డే శనివారం నాడు. మనం ఇంతకుముందు క్లాస్లో కూడా చెప్పుకున్నాం, వారాల ముందు ఎప్పుడు కూడా ఆన్ అనే ప్రిపోజిషన్ రావాలి. ఆ వెంటనే రాష్ట్రపతి భవన్ నుంచి ఈ మేరకు ప్రకటన వెలువడింది. ఇమీడియట్లీ ఆఫ్టర్ that అంటే ఆ వెంటనే. Immediately after that a statement was issued.
అంటే ఒక ప్రకటన వెలువడింది. ఏ స్టేట్మెంట్ అంటే ఒక ప్రకటన, వాజ్ ఇష్యూడ్ అంటే జారీ చేయబడింది లేదా వెలువడింది. చూడండి, ఇది ప్యాసివైజ్లో ఉంది, అలాగే పాస్ట్ టెన్స్లో ఉంది. ఏ స్టేట్మెంట్ వాజ్ ఇష్యూడ్ అంటే జారీ చేయబడింది లేదా ప్రకటించబడింది. ఫ్రమ్ the రాష్ట్రపతి భవన్ అంటే రాష్ట్రపతి భవన్ నుంచి, రాష్ట్రపతి భవన్ నుంచి ఈ మేరకు ప్రకటన వెలువడింది. Immediately after that a statement was issued from the Rashtrapati Bhavan. అలాగే అయోధ్యలో రామాలయ నిర్మాణం కోసం పంతొమ్మిది వందల తొంభైలో దేశవ్యాప్త రథయాత్రతో బీజేపీకి ఊపు తెచ్చి అధికార సాధనకు బాటలు పరిచిన అడ్వానీని రామాలయ ప్రారంభోత్సవం జరిగిన కొద్ది రోజులకే భారతరత్న వరించడం విశేషం. చూడండి, ఇందులో సబ్జెక్టు వెర్బ్ రాసుకోవడం జరుగుతుంది. విశేషం, ఏది విశేషం? It is remarkable అంటే అది విశేషం. దట్ అది, ఇక్కడ దట్ అనేది subordinate conjunction. It is remarkable that, చూడండి, it is remarkable that Advani తర్వాత మనం కామా రాయాల్సి ఉంటుంది. అద్వానీ కామా, ఇక్కడ మనం హూ అని రాస్తున్నాం. చూడండి, హూ అనేది relative pronoun. Who paved the way అంటే బాటలు పరిచిన, who paved the way బాటలు పరిచిన, for the pursuit of power, for the pursuit of power అంటే అధికార సాధనకు బాటలు పరిచిన. By giving impetus to the B J P అంటే బీజేపీకి ఊపు తెచ్చి. చూడండి, ఇంపిటస్ అంటే ఊపు లేదా ప్రేరణ. Impetus, I M P E T U S, impetus to the B J P, బీజేపీకి ఊపు తెచ్చి లేదా బీజేపీకి ప్రేరణ తెచ్చి. ఇన్ నైన్టీన్ నైంటీస్ అంటే పంతొమ్మిది వందల తొంభైలో, for the construction of Ram temple in Ayodhya అంటే అయోధ్యలో రామాలయ నిర్మాణం కోసం. చూడండి, అయోధ్యలో రామాలయం నిర్మాణం కోసం అంటే for the construction of Ram temple in Ayodhya. చూడండి, ఇక్కడ అయోధ్య పక్కన కామా పెట్టాలి. ఇంతకుముందు మనం దేని దగ్గర కామా పెట్టాం? అద్వానీ పక్కన కామా పెట్టాం. అక్కడి నుంచి అద్వానీ దగ్గర నుంచి మొదలు పెడితే ఈ అయోధ్య పక్కన ఉన్న కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతటి కూడా అద్వానికి సంబంధించిందే. చూడండి, అతను ఏం చేశారు? అయోధ్యలో రామాలయ నిర్మాణం కోసం పంతొమ్మిది వందల తొంభైలో దేశవ్యాప్త రథయాత్రతో బీజేపీకి ఊపు తెచ్చి అధికార సాధనకు బాటలు పరిచిన అద్వానీ. ఇదంతా కూడా కేవలం సబ్జెక్టుకు సంబంధించిందే, ఇలాంటివి గమనించాలి. చూడండి, కామా తర్వాత వాజ్ అవార్డెడ్ the Bharat Ratna. చూడండి, అక్కడ అద్వానీ పక్కన కామా ఉంది, మళ్ళీ ఇక్కడ కామా తర్వాత వాజ్ అవార్డెడ్ అంటే అద్వానీ వాజ్ అవార్డెడ్.
the Bharat Ratna. అంటే భారతరత్న అవార్డు ఇవ్వబడింది ఎవరికి? అద్వానీకి. Just a few days after the opening ceremony of the Ram temple. అంటే రామాలయ ప్రారంభోత్సవం జరిగిన కొద్ది రోజులకే భారతరత్న వరించడం విశేషం. చూడండి, just a few days after the opening ceremony of the Ram temple అంటే రామాలయ ప్రారంభోత్సవం జరిగిన కొద్ది రోజులకే భారతరత్న వరించింది. ఒకసారి తెలుగులో చెప్పుకొని ఇంగ్లీష్లో కూడా చెప్పుకుందాం. అయోధ్యలో రామాలయ నిర్మాణం కోసం పంతొమ్మిది వందల తొంభైలో దేశవ్యాప్త రథయాత్రతో బీజేపీకి ఊపు తెచ్చి అధికార సాధనకు బాటలు పరిచిన అద్వానీని రామాలయ ప్రారంభోత్సవం జరిగిన కొద్ది రోజులకే భారతరత్న వరించడం విశేషం. It is remarkable that Advani, who paved the way for the pursuit of power by giving impetus to the B J P in nineteen nineties for the construction of Ram Temple in Ayodhya, was awarded the Bharat Ratna just a few days after the opening ceremony of the Ram Temple. అద్వానీకి ఈ సందర్భంగా మోదీ అభినందనలు. మోడీస్ కంగ్రాచులేషన్స్ అంటే మోడీ యొక్క అభినందనలు. టు అద్వానీ, అద్వానీకి. ఆన్ this occasion అంటే ఈ సందర్భంగా. చూడండి, ఈ విధంగా మనం తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ప్రతిరోజు మనం ఏదో ఒక విధంగా ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.